హాయ్ అండి, welcome back to my channel Srijasiri vlogs. Yes, మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో ఇది వచ్చేసి వడలైతే ట్రై చేశాను. చాలా కొత్త రెసిపీ అండి. వడలేంటి, అందులో స్పెషల్ ఏంటి అని అనుకుంటున్నారేమో. ఎందుకంటే నేను పప్పుతో చేయలేదండి, మురుమురాలతో చేశాను. ఇవి వచ్చేసి మురుమురాలు ఆర్ బోల్పేలాలు అంటారు మా సైడ్ అయితే. సో మీ సైడ్ ఏమంటారో కామెంట్ బాక్స్లో అయితే చెప్పేసేయండి. సో ఇవైతే నేను 3 కప్స్ అయితే తీసుకున్నానండి. 3 కప్స్ మురుమురాలని అవి మునిగేంత వరకు వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఎందుకంటే మనం మిక్సీ పట్టుకుంటాము కాబట్టి అలా వాటర్ పోసి నానబెట్టుకోవాలి. అండ్ కాసేపు ఒక 2-3 మినిట్స్ నానబెట్టిన తర్వాత మనం వాటర్ తీసేసి మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. యాక్చువల్లీ ఇవి నేను కొత్తగా ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి వడలు మాత్రం, టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయి. అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సో అందుకే మీరందరూ కూడా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. సో 3 కప్స్ మురుమురాలు అండ్ 1 కప్ వచ్చేసి ఉప్మా రవ్వ తీసుకోవాలండి. మ్యాక్సిమం ఇన్స్టంట్ రెసిపీలన్నిటికీ కూడా ఉప్మా రవ్వనే బాగుంటుంది, మనం ఎక్కువ దీన్నే యూజ్ చేస్తాము. ఉప్మా చేసుకోకుండా యాక్చువల్గా ఉప్మా అయితే ఎక్కువగా ఎవ్వరు తినరు, అంటే ఇష్టపడరు ఉప్మాని. సో అందుకే అప్పుడప్పుడు ఇలా కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉండండి, ఇష్టంగా తింటారు. సో 1 కప్పు ఉప్మా రవ్వ అండ్ హాఫ్ కప్పు పెరుగు, 3 కప్స్ మురుమురాలు, ఈ మూడింటిని కలిపి మనం మిక్సీ పట్టుకోవాలి. నేనైతే కొంచెం గరుగ్గరుగ్గా పట్టుకున్నానండి, మరీ మెత్తగా అయితే పట్టలేదు. కొంచెం టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పేసి నేను మరీ మెత్తగా అయితే పట్టుకోలేదు. ఇన్ కేస్ మీకు మెత్తగా కావాలి అంటే మాత్రం మురుమురాలని ఇంకొంచెం ఎక్కువసేపు నానబెట్టుకొని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. అండ్ మనకి వడలు వేయడానికైతే కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో దాన్ని చూసి మీరు కలుపుకోండి వాటర్ వేయడం అది. ఎందుకంటే మరీ లూజ్ అయిపోతే మనకు వడలు వేయడానికైతే రాదు. సో అందుకని మీరైతే కొంచెం గట్టిగా ఉండేటట్టుగానే చూసుకోండి, ఎందుకంటే అప్పుడే మనకి ఈజీగా వడలు వేయడానికైతే వస్తుంది. సో ఈ పిండిలో మనం ఇప్పుడు జీలకర్ర అండ్ చిటికెడు వంట సోడా అయితే వేస్తున్నాను. ఎందుకంటే మరీ గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా వస్తాయి, అందుకని నేను జస్ట్ లైట్గానే వేశాను. అండ్ దానికి సరిపడంత సాల్ట్ కూడా వేసుకోండి. ఇన్ కేస్ మీకు కావాలి అంటే మాత్రం చిన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుంటే టేస్ట్ మాత్రం ఇంకా అదిరిపోతుందండి. నేను ఎందుకు వేయలేదు అంటే నాకు బాబున్నాడు, సో తను తినడు అని చెప్పేసి నేను జస్ట్ నార్మల్గా జీలకర్ర అయితే వేసేసి చేశాను. సో మీరందరూ మీ ఇంట్లో అందరూ తినే వాళ్ళైతే మాత్రం పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ ఇంకా అదిరిపోతుంది. సో అందుకే మీరైతే అవన్నీ వేసుకొని అయితే ట్రై చేయండి. ట్రై చేసి అండ్ ఎలా ఉందో కూడా చెప్పండి. సో ఇలా అండి మనం వడలు అయితే ఎలా వేస్తామో నేను 2 టైప్స్గా వేస్తున్నాను వడలు. ఒకటేమో ఇంకో హ్యాండ్ పైన ప్రెస్ చేసి అలా వేస్తున్నాను, ఇంకొకటేమో డైరెక్ట్గా వేస్తున్నాను. అంటే మనం పిండి అనేది అంత ఈజీగా ఉండాలి, మనం వడలు ఇట్లా వేసి అందులో వేయడానికైతే అంత ఈజీగా ఉండాలి. సో మనం మరీ లూజ్గా చేస్తే మాత్రం పిండి వడలు మనకు వేయడానికైతే రావు, అప్పుడు మనం పకోడీ వేసుకోవాలి తప్పదిగా.
సో అలా అన్నమాట. పిండి అయితే అలా నార్మల్గా ఉండాలి. మనం మినపప్పు వడలు అయితే ఎలా చేసుకుంటామో సో అదే కన్సిస్టెన్సీలో ఉంటే మాత్రం సరిపోతుందండి. సో అలా చూసారు కదా, వావ్ ఎంత బాగా వచ్చాయో. యాక్చువల్గా నేను ఇదైతే ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అందుకే మీరందరూ కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. సో ఇలా అయితే నేను వడలైతే మొత్తంగా ఫినిష్ అయితే చేశాను. ఇప్పుడు నేను ఈ క్వాంటిటీ వచ్చేసి త్రీ మెంబర్స్ వరకు అయితే ఎగ్జాక్ట్గా అయితే సరిపోతుందండి. 3 to 4 అంతే. ఇన్ కేస్ టేస్ట్ నచ్చి ఎక్కువగా తినే వాళ్ళైతే 3 మెంబర్స్ వరకు అయితే కంపల్సరీగా సరిపోతుంది. సో అందుకే మీకు అంటే మీ ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి మీరు ఇంకెక్కువ కావాలి అంటే ఇంకొంచెం మురమరాలని ఎక్కువగా ఇంకో 1 కప్ యాడ్ చేసుకొని అలా మనం ఏదైతే ఇప్పుడు కప్స్ యాడ్ చేసామో దానికంటే ఇంకొక 1 కప్పు ఎక్స్ట్రా యాడ్ చేసుకొని చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మీకు కూడా ఈజీ అయిపోతుంది. సో ఇలా అయితే ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. దీనికి కాంబినేషన్ వచ్చేసి నేను పల్లీ చట్నీ చేశాను. మీకు నచ్చితే పల్లీ చట్నీ ఆర్ టమాటా చట్నీ అయితే చేసుకోండి, సూపర్గా అయితే ఉంటాయి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. అందుకే ఒకసారి అయితే ట్రై చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye bye.